నేను కాదురా
దిలీప్ పువ్వులు తీసుకురా.
కన్నయ్యా, అంత భక్తి నాకు ఇవ్వరా కన్నయ్యా.
పూలన్నీ పెట్టేసుకో.
తులసీదళాలతో తులతూచుదామంటే ఆ రుక్మిణి నేను కాదురా కన్నయ్యా, అంత భక్తి నాకు ఇవ్వరా కన్నయ్యా.
నేను దగ్గర వేయకూడదు. పర్లేదు, ఏం కాదు కదా. ఇట్లా నాన్న తలతో ముద్దలతో
ఆ వెన్న ముద్దలతో, ఆ వెన్న ముద్దలతో కడుపు నింపుదామంటే, ఆ వెన్న ముద్దలతో కడుపు నింపుదామంటే యశోదమ్మ నేను కాదురా కన్నయ్యా, యశోదమ్మ నేను కాదురా కన్నయ్యా.
యశోదమ్మ. సరే, అందరూ ఇప్పుడు కేక్ కట్ చేస్తున్నాం.
అంత మమత నాకు ఇవ్వరా కన్నయ్యా.
దత్తబిడ్డలంతా ఒకసారి గాడ్ బ్లెస్ చెప్పండి అందరూ అమ్మకి. కనిపిస్తుందా అమ్మ? కనిపిస్తుందా?
తులసీదళం.
Happy birthday to you, happy birthday to you Vijayamma.
ఓయ్, ఏయ్, ఉండు.
ఏయ్, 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 ఏయ్.
పుట్టినరోజు చిట్టి పాపాయి,
జేలు చిట్టి పాపాయి ఏటా ఏటాయి
Happy birthday to you.
చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి.
అది పండుగ జరగాలి, పండుగ జరగాలి.
పుట్టినరోజు చిట్టి పాపాయి. తల్లి, నువ్వు నిర్మలమ్మ గారి చేతుల మీదుగా పుట్టినరోజు జరుపుకుంటున్నావు. నాకు ఎంతో ఆనందంగా ఉందమ్మా, చాలా సంతోషంగా ఉందమ్మా. అమ్మ నిర్మలమ్మ తల్లి, పాపాలు చుట్టూ తీసుకొని పుట్టినరోజు చేస్తున్నావు అక్కడ.
అయ్యో ఏం కాదమ్మా, నాకు మాత్రం ఎవరున్నారమ్మా?
చాలా ఆనందంగా ఉందమ్మా.
మీ దత్త బిడ్డలే కాదమ్మా, దత్త బిడ్డలే నాకు అక్క, చెల్లెళ్ళు, అమ్మలు అందరూ దత్త బిడ్డలే.
శ్రీనివాస్ గారు తమ్ముడు స్థానంలో ఉండి చేస్తున్నారు. శ్రీనివాస్ గారేమో తమ్ముడు స్థానం తీసుకున్నారు, మీరేమో తల్లి స్థానం తీసుకున్నారు. చక్కగా బాగా చేస్తున్నారు పుట్టినరోజు. చాలా ఆనందం తల్లి. ధన్యవాదాలమ్మా నిర్మలమ్మ.
తన ఇంట్లో కూడా స్పెండ్ చేయకుండా నా దగ్గరకు వచ్చింది అంటే ఇది భగవంతుడి కృప, భగవంతుడి అనుగ్రహం తల్లి, ఇది మన ఇది కాదు. నేనే విజయమ్మకి thanks చెప్పాలి. ఎందుకంటే పాపం తన ఇంట్లో స్పెండ్ చేయాలి కదా నిజంగా, కానీ అయినా సరే నా దగ్గరకు వచ్చి నాతో స్పెండ్ చేసింది పొద్దు నుంచి. కాబట్టి విజయమ్మకే నేను thank you, thank you, thank you Vijayamma.
లేలే ఏ అట్లా ఉండవచ్చా?
ఏంటి ఏంటి?
గోదావరి గట్టు మీద రామచిలుకవే, గోదావరి గట్టు మీద రామచిలుకవే, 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 గోదావరి గట్టు మీద పాడు.
ఉండండమ్మా, మీరు మరి 12 ఏళ్ళు అయిపోతున్నారు. అబ్బా ఊరుకోండి.
గోదావరి చెప్పు, ఏం అవునా కాదా? ఎప్పుడు సీరియస్గా ఉంటారా? పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, ఏటా ఏటా ఇలాగే పండుగ జరగాలి, పండుగ జరగాలి. పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి,
శ్రీనివాస్ గారు, మీరు పాడండి బాబు పాట. శ్రీనివాస్ గారు, మీరు పాడండి పాట.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
బాగా డిస్టర్బ్ అయ్యారు పాపం.
ఇంకో పాట ఉంది చూడు, అది భలే ఇష్టం.
చాలా బాగా పాడుతున్నారు, మధ్యలో డిస్టర్బ్ చేసేసారు.
తానున్నా లేకున్నా తన పేరు నిలవాలి, పుట్టినరోజు పండుగే అందరికీ, మరి తెలిసేది ఎందరికో కొందరికి, పుట్టినరోజు పండగే అందరికీ, మరి తెలిసేది కొందరికి, తెలిసేది కొందరికి. నిజంగా ఈ మా పుట్టినరోజు నిజంగా గురు చరిత్రతో, ఆ యొక్క సచ్చరిత్రతో, ఆ యొక్క నిజంగా సత్సంగాలతో అత్యంత అద్భుతంగా ఆనందంగా ఉందమ్మా మన విజయమ్మ తల్లి. ఇలాగే ఆవిడ ప్రతిరోజు నేను గుడివాడలో ఉండి నా దగ్గరికే వచ్చి ఇక్కడే వచ్చి పుట్టినరోజు చేసుకోవాలని మన దత్తబిడ్డలందరి తరపున నేను వేడుకుంటున్నాను కదా.
అలాగేనమ్మా,
ఖచ్చితంగా నేను గుడివాడలో ఉంటే సిటీలో ఉన్నా లేదు ఏమి ఇది లేదు, నేను సిటీలో ఉన్నా నీకోసం వచ్చేస్తాను.
అట్లాగేనమ్మా.
ఒకవేళ నేను ఇంకా ఒకవేళ ఇంకెక్కడైనా లండన్లో అలా ఉండి రాలేకుంటే తప్పకుండా ఇంక అప్పుడైతే తప్పదు. కానీ ఇప్పుడైతే మాత్రం ప్రస్తుతం గుడివాడలో మాత్రం నీకోసం అయితే ప్రతి పోయిన లాస్ట్ ఇయర్ బర్త్డే కూడా ఖచ్చితంగా మనం ఉన్నాం, గుర్తుందా కదా. కాబట్టి ప్రతి సంవత్సరం మన దత్తబిడ్డల విజయమ్మకి ఫిబ్రవరి
28.
28 గుర్తుపెట్టుకోండి మీరందరూ. కాబట్టి అందరూ మరొక్కసారి అమ్మకి హ్యాపీ బర్త్డే.
ఉండండి, తుడుస్తాను.
చూడండి ఆమె పుట్టినరోజుకి ఇదిగో మన సుజాతమ్మ కూడా వచ్చేసింది.
ఈ కర్చీఫ్తో తుడుస్తాను.
పర్లేదు ఉంచులే, ఏం కాదు. ఇదిగో మన సుజాతమ్మ కూడా వచ్చేసింది.
వద్దులే పాపం, నేనే కదా పూసాను.
ఇదిగో మన సుజాతమ్మ కూడా వచ్చేసింది బర్త్డే అంటే.
పుట్టినరోజు అందరికి శుభాకాంక్షలు అండి.
Thanks అమ్మా.
కాబట్టి మీరు అందరూ మమ్మల్ని అందరిని దీవించండి, మమ్మల్ని ముగ్గురిని.
నేనే కదా పూసాను, నేనే తుడుస్తా.
ఇదండి. సరే ఒకసారి.